హరితహారంలో భాగంగా నాటిన చెట్లను విద్యుత్ శాఖ అధికారులు విచక్షణారహితంగా నరికివేశారు. ఈ ఘటనకు తీవ్రంగా స్పందించి అక్షరాల 24 లక్షల రూపాయల జరిమానా విధించారు మున్సిపల్ శాఖ అధికారులు. siddipet జిల్లా కేంద్రంలో ఈ సంఘటన చోటు చేసుకుంది. ఈ సంఘటనపై s6న్యూస్ ప్రత్యేక కథనం. పర్యావరణ పరిరక్షణలో భాగంగా హరితహారం పేరుతో గత ప్రభుత్వం పెద్ద ఎత్తున చెట్ల పెంపకాన్ని చేపట్టింది. ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ హరితహారంలో భాగంగా siddipet జిల్లాలో మున్సిపల్ అధికారులు భారీగా చెట్లను నాటారు. నాటిన చెట్లను కంటికి రెప్పలా కాపాడుతూ పెంచుతూ వస్తుంది మున్సిపల్ సిబ్బంది. ఇదే క్రమంలో పెరిగిన చెట్లు విద్యుత్ సరఫరాలో అంతరాయం కలిగిస్తున్నాయని ఏకంగా 400 చెట్లను నరికివేశారు. ఎలాంటి అనుమతులు లేకుండా విద్యుత్ శాఖ అధికారులు చెట్లను నరికివేశారని విద్యుత్ శాఖ అధికారులకు అక్షరాల 24 లక్షల రూపాయల జరిమానా విధించారు మున్సిపల్ అధికారులు. ముఖ్యంగా పట్టణంలో రాజీవ్ రహదారిలో, లాల్ కమాన్ రోడ్లో, మెదక్ రోడ్లో సుమారు 400 చెట్లను నరికేశారు.
అనేది మనిషి జీవనంలో అతి ముఖ్యమైనటువంటి వస్తువు ఇప్పుడు మనకు అవసరం ఉన్నది. ఎలక్ట్రిసిటీ లేకుంటే మన జీవన విధానాన్ని ఊహించుకోలేము. ఆ విధంగా ఇంతకుముందు కరెంటు కోతల నుండి ఇప్పుడు నిరంతరాయ కరెంటు ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకున్నది. దానిలో భాగంగా విద్యుత్ సంస్థలు 24 గంటలు అన్ని రకాల కన్జ్యూమర్లకు అందరికీ కూడా కరెంటు ఇవ్వడం జరుగుతుంది. దానిలో భాగంగా నిరంతరాయ కరెంటు ఇవ్వడానికి విద్యుత్ సంస్థలు కూడా వాటికి కావాల్సినటువంటి పోల్లు, లైన్లు, ట్రాన్స్ఫార్మర్లు అన్నింటినీ కూడా విద్యుత్ చట్టం ప్రకారము, సెంట్రల్ ఎలక్ట్రిసిటీ రూల్స్ ప్రకారం కూడా నిర్మించడం జరిగింది. వాటిని ముఖ్యంగా మనము ఈ పట్టణంలోనైతే ఎక్కడైనా కూడా సిమెంట్ పోల్లు, ఐరన్ పోల్లు పెట్టి లైన్లు వేయడం జరుగుతుంది. అయితే లైన్ల మన రోడ్డు వెంబడి అయితే 16 ఫీట్ల హైట్ ఉండాలి. అదేవిధంగా రోడ్డు క్రాస్ అయినప్పుడు మాత్రము 18 ఫీట్ల హైట్ ఉండాలని చెప్పి 11 kV వరకు మనకు ఉన్నది. ఆ విధంగా ఆ ఎత్తులు అన్నింటిని కూడా పాటిస్తూ మనము లైన్లు కూడా నిర్మించుకోవడం జరిగి అండ్ నిరంతరాయ కరెంట్ ఇచ్చే విధంగా చర్యలు తీసుకున్నాము. కానీ ఈ మధ్యన డైలీ వేస్ కొంత పేమెంట్ కూడా చేసేసి వాటిని ఎంగేజ్ చేసి వాళ్ళ సమక్షంలోనే మనం కొట్టడం జరిగింది. మీరు అన్నట్టు ఒకటి రెండు అక్కడ స్టే ఇన్సిడెంట్స్ ఎక్కడన్నా ఒక రెండింటిలో కొంచెం కొట్టొచ్చు. బట్ అటువంటి ఇంకా రిపీట్ కాకుండా మా సిబ్బంది కూడా నేను హెచ్చరిస్తాను, ఇంకోటి రిపీట్ కాకుండా చర్యలు తీసుకుంటాం. అది ఇది ఉన్నది. కానీ చెప్పిన నేను మున్సిపల్ కమిషనర్ వాళ్ళతో కూడా డిస్కస్ చేయడం జరిగింది. మేడము, మేము కొట్టాలంటే మరి ఇది ఇబ్బంది ఉన్నది, మీరు అన్నీ కూడా చెట్లు ఎక్కువ మన లైన్ల కింద పెట్టిండ్రు, లైన్ల కింద పెట్టి కరెంటు ఇబ్బంది అవుతుంది కాబట్టి కట్ చేయడానికి అవసరం ఉన్నది, కట్ చేస్తామంటే ఆమె కూడా బ్రాంచ్లు కట్ చేయండి సార్, కొంచెం మొదలు కొట్టకండి అని చెప్పడం జరిగింది. మేము కూడా అదే ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
అయితే విద్యుత్ అధికారులను మరియు మున్సిపల్ అధికారులను వివరణ కోరగా విద్యుత్ సరఫరాలో అంతరాయం లేకుండా వినియోగదారుల సౌకర్యం కోసం siddipet పట్టణంలో కరెంటు వైర్ల కింద ఉన్న చెట్లను ట్రిమ్మింగ్ చేయడంతో పాటు ట్రిమ్మింగ్కు వీలు కాని కొన్ని చెట్లను తొలగించాల్సి వచ్చిందని, వినియోగదారులకు నాణ్యమైన విద్యుత్ అందించాల్సిన బాధ్యత తమపై ఉందని విద్యుత్ శాఖ అధికారులు అంటున్నారు. ఉద్దేశపూర్వకంగా ఎలాంటి చెట్లను తొలగించలేదని తెలిపారు. చెట్ల తొలగింపు విషయంలో మున్సిపల్ శాఖ తమకు నోటీసులు పంపించారనే విషయం తెలిసిందని, ఇప్పటికీ నోటీసులు తమకు అందలేదన్నారు. నోటీసులు తమకు అందిన తర్వాత పై అధికారుల దృష్టికి వెళ్తామన్నారు. విద్యుత్ చట్టం సెక్షన్ 139, 140 ప్రకారం విద్యుత్ వైర్ల కింద ఎలాంటి చెట్లు కానీ నిర్మాణాలు కానీ చేపట్టవద్దన్నారు. ఇదే విషయంపై siddipet మున్సిపల్ కమిషనర్ ప్రసన్నకుమార్ వివరణ ఇస్తూ విద్యుత్ శాఖ వారికి చెట్ల వల్ల ఇబ్బందులు తలెత్తుతున్నాయని, తమను సంప్రదిస్తే వెహికల్స్ సిబ్బందిని వారికి అప్పగించి ఎంతో సహాయం అందించామన్నారు. గత 5 సంవత్సరాలుగా కష్టపడి పెంచిన చెట్లను పూర్తిగా తొలగించడం తమను బాధించిందని తెలిపారు. ఇక నుంచి ఇరు శాఖలు సమన్వయంతో పనిచేసి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూస్తామని, 400 చెట్లను నరికివేసినందుకు గాను 24 లక్షల రూపాయల జరిమానా విధించామని వెల్లడించారు. కాగా మున్సిపల్ శాఖ, విద్యుత్ శాఖ రెండు శాఖల అధికారులు సమన్వయంతో కలిసి పనిచేయాలని, ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని పలువురు అభిప్రాయపడుతున్నారు.
300 to 400 చెట్లను వాళ్ళను నరికివేయడం జరిగింది. సో దానికోసం గాను వాళ్ళకి అందరూ కూడా ఇంటిమేషన్ ఇచ్చాము. అలా కాకుండా సమన్వయంతో వాళ్ళ కనుక ఎక్కడైనా పైన చెట్లు అడ్డం ఉన్నాయి కనుక అన్నట్లయితే మనం మున్సిపల్ తరఫు నుంచి 2 లాడర్స్ ఉన్నవి, లాడర్స్ను మనం ప్రొవైడ్ చేస్తున్నాము. దానిపైన వర్కర్స్ని, డీజిల్ కానీ అన్నీ కూడా మున్సిపల్ శాఖ నుంచే ప్రొవైడ్ చేస్తూ వైర్లకు ఎక్కడైతే అడ్డం వస్తుందో అలాంటి వాటన్నిటిని కూడా మనము తొలగించడం జరుగుతుంది. ఇది రెగ్యులర్గా జరుగుతున్న ప్రక్రియనే, కానీ సడన్గా అనుకోకుండా మరి ఏం జరిగిందో తెలియదు కానీ ఒక 200-300 చెట్లను కొట్టివేయడం, కింది వరకు కూడా నరికివేయడం జరిగింది. దానికోసమని మనం ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అందించినాం. వాళ్ళ సమన్వయంతో, రెండు శాఖల సమన్వయంతో కలిసి పనిచేసి వాళ్ళకి ఎక్కడైనా వైర్ల వల్ల ఇబ్బంది వస్తుంది చెట్ల వల్ల అని అనుకున్నట్లయితే మాకు కనుక ఇంటిమేషన్ చేసినట్లయితే తప్పకుండా సహకరించి కోఆపరేటివ్గా పనిచేస్తామని తెలియజేస్తాం.